జై శ్రీరామ్. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. యోగం మానవునికి ఒక ప్రయోగం లాంటిది. మనం పొందే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవాలంటే కొద్దిగా అయినా జ్ఞానాన్ని మనం వంట పట్టించుకోవాలి. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే మనం ముందు చెప్పుకున్నాం. ఆది ఆత్మ కథ ఆధ్యాత్మికత. ఆది ఆత్మ కథ ఆధ్యాత్మికత అంటే ఆత్మ సనాతనమైనది. ప్రతి ఒక్కరు చెప్పే మాట, జ్ఞానులందరూ చెప్పే మాట ఇది. ఆత్మ సనాతనమైనది. దేహాలు మాత్రం వచ్చిపోతూ ఉంటాయి. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఇలా జరుగుతూ ఉన్నాయి. కనుక మనం మనిషిగా పుట్టిన తర్వాత భగవంతునికి ఎంతో రుణపడి ఉన్నాము అనేది గ్రహించాలి. ఏంటి ఆ రుణం? మనకు తల్లిదండ్రులు ఇచ్చారు. ఆ తల్లిదండ్రుల వల్ల ఈ జన్మ వచ్చింది, ఈ శరీరం వచ్చింది, ఈ యొక్క మనసు వచ్చింది, బుద్ధి వచ్చింది, అన్నీ ఇదంతా కూడా దైవానుగ్రహం వల్లనే వచ్చింది. దైవానుగ్రహం వల్లనే వచ్చింది కాబట్టి భగవంతుని ప్రార్థించాలి. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ధరించి ఈ కలియుగంలో కలిపురుషుడుగా కలో వెంకటనాయకస్య, ఆయన నాయకత్వం ఎలా ఉందంటే ప్రపంచాన్ని చూపులు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు ఎలా మార్చాలనేది. ఆయనకు ఈ ప్రపంచం చేసేటువంటి ఒక గురువారం మాత్రం నేత్ర దర్శనం ఉంటుంది. దీనికి అనేక అర్థాలు ఉన్నాయి, అనేక విధాలైనటువంటి వర్ణనలు కూడా ఉన్నాయి. కనుక వెంకటాద్రిని దర్శించని వారు, హైందవులై ఉండి కూడా ఆయన కొండ మీద అడుగు పెట్టని వారు, ఆ గుడిలో పాదం పెట్టని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. ప్రతి భారతీయుడు హైందవుడు అయినందుకు గర్వించతగ్గటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానములో అది ఏర్పడినటువంటి శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి పాదాభివందనాలు అని సత్యనిష్ఠుడు చెప్పగానే గ్రామస్తులంతా కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. గురువుగారు పూతనను చంపారు. మన పసి బాలుడైనటువంటి శిశువైనటువంటి శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంలో. ఇది మనకు ద్వాపరయుగంలో అని చెప్తున్నారు మీరు. ఇప్పుడు ఆ పూతన శరీరాన్ని తీసుకెళ్ళిపోయి కాల్చేశారన్నారు. తర్వాత ఏం జరిగిందో వివరిస్తారు. నాయనలారా, మహానందకరం, మహాజ్ఞానానందకరం, పరమానందకరం, సచ్చిదానంద స్వరూపం ఎవరిది? శ్రీ మహావిష్ణువుది, శ్రీకృష్ణునిది. శ్రీకృష్ణుని యొక్క ఆ అందచందాలు వర్ణించడం ఎవరి తరం కాదని వ్యాస భగవాను స్వయంగా అందులో చెప్పబడి ఉంది. శుకమహర్షి చెప్తున్నాడు పరీక్షిత్తుకి ఇదంతా కూడా. ఎందుకంటే పరీక్షిత్ ఎవరో మనకు తెలుసు. పరీక్షిత్తు గురించి మళ్ళా వెళ్దాం. ముందు ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం చెప్పుకుందాం. శుకమహర్షి పరీక్షిత్తుకి ఎందుకు చెప్పారు? ఏం చెప్తున్నా అంటే, ఓ రాజా, నీవు పరమాత్ముని తక్కువగా అంచనా వేశావు, ఆయన మహిమ తెలియకుండా చేశావు. ఇప్పుడు నీకు ఆ అవకాశం వచ్చింది, విను అని చెప్తున్నాడు ఆయన శుకమహర్షి.
ఎప్పుడైతే పూతన అనే రాక్షసి తన అందమైన ఒడిలోకి తీసుకొని చాటుగా వెళ్ళి ఆ యొక్క వక్షస్థలానికి చనుమొనలకు విషం పూసుకుంది. భగవంతుణ్ణి ప్రేమించాలి కానీ విషంతో చూడకూడదు, విషదృష్టి ఉండకూడదు. విషము అంటే మీ ద్వేషము, ఆవేశము, ఆ దురాశ, అనేక తీరని కోరికలు, ఇవన్నీ కూడా భగవంతుని ముందు కోరుకోకూడదు. ఎందుకు? సర్వజ్ఞుడైన వాడికి నీకు నీలో ఏముందో ఆయన తెలియదా? ఎవరిలో ఏముందో, ఏం కావాలో ఆయనకి తెలుసు కదా. మళ్ళీ మేము ప్రత్యేకంగా ఆయన దగ్గర కోరడం దీనికి అజ్ఞానం కదా. మనం కోరిక చెప్పుకుంటున్నామంటే మన అజ్ఞానం. ఎందుకు? నీలో ఆయన ఉన్నాడు, ఆయన ప్రతినిధి ఉన్నాడు. మరి ఆయన తెలియంది నీకు తెలియదు, ఇక్కడ ఏం తెలిస్తే అక్కడ ఆయనకి తెలుస్తుంది. కనుక ఇప్పుడు అవకాశం వచ్చింది కనుక నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఆ రాక్షసి పూతన ఆ విధంగా చేసిందో, పరమాత్ముడు మహా అద్భుతమైనటువంటి జ్ఞానం ఇక్కడ ఏముందంటే మనకు, పరమాత్ముడు ఆమె పాలు ఆహారం కోసం తాగలేదు. ఆమె చనుమొనలు పట్టుకోవడానికి ఆమె మాతృత్వం కాదు, మామూలు స్త్రీ కాదు. గోపికలందరూ తల్లులైనటువంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళంతా కూడా పాలు ఇచ్చారు, ఆనందించారు. అమ్మా యశోదమ్మ, మాకు ఒక చిన్న భాగ్యమేమమ్మా, మేము కూడా కొద్దిగా అని ఆమెను వేడుకునేవారట. ఇప్పుడు ఈ పూతన ఏ విధంగా అయితే శరీరం మీద ఎక్కి పరమాత్ముని పాదాలు పెట్టి రెండు పాదాలతో ఆ భీకరమైన శరీరాన్ని నొక్కి పట్టి ఆ విషాన్ని పీల్చివేశాడో ఆ విషం ఆయనకి అమృతం అయిపోతుంది. ఆయనకేముంది, విషమేంది ఒక లెక్క. గరళకంఠుడు కంఠంలో విషాన్ని, కాలకూట విషాన్ని దాచుకున్నాడు. కనుక ఈ విషమంతా లాగేసేసి ఆమె పంచ ప్రాణాలను కూడా లాగేశాడు. పంచ ప్రాణాలను లాగడంతో అది చచ్చిపడిపోయింది. అది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆతృతతో పరిగెత్తున్నారు. ఆర్తనాదం ఎలా ఉందంటే ఆ పూతన అరిచింది దిక్కులు పిక్కటిల్లేలా, మెరుపు కన్నా వేగమైనటువంటి ధ్వనులు, పిడుగుల కన్నా పెద్ద శబ్దాలు, అతి భీకరమైనటువంటి శబ్దాలు వినబడుతున్నాయంట. ఎక్కడికక్కడ వినబడి ఏం జరిగిందో, ఏం ప్రళయం వచ్చిందో, ఏమైపోయిందో గోకులం మధురా నగరి వరకు వ్యాపించిందంట దాని యొక్క అరుపులు, భీకరమైన అరుపులు. పరమాత్మను పట్టుకుంటే అంతే కదా. పరమాత్మని నీవు కాదనుకున్నావంటే ఆయన కాదనుకునే ఉంటాడు. ఆయన్ని నీవు పరీక్షించాలనుకున్నావంటే నీకు అనేక పరీక్షలు పెడతాడు. ఇది సత్యం. కనుక భగవంతునికి మనం ఎవరు పరీక్షలు పెట్టడానికి, భగవంతుని నాశనం చేయాలని చూస్తే ఈ పూతన గతి ఏమైంది? అయితే అదృష్టం. ఏం అదృష్టం చెప్పమంటావా? ఎప్పుడైతే ఈ రోహిణి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు, బలరాముడు కూడా వచ్చాడు, బిడ్డ వచ్చేసాడు.
అయ్యో ఏమైంది ఏమైంది? యశోద అయితే స్థాణు వైపు నిలిచిపోయింది ఆ దృశ్యాన్ని చూసి. ఏమైపోయినాడో బిడ్డ అనే భయం లోపల. వెంటనే ఈ గోపికా స్త్రీలు అందరూ కూడా పెద్ద పెద్దలతో వెళ్ళి ఆ బిడ్డను తీసుకొని వచ్చేసారు. తీసుకొని వచ్చాక వెంటనే ఆయనకి గోరోజనం అనేక సంప్రోక్షణాలు చేశారు. ఆయనకి గోరోజనంతో అతన్ని శుద్ధి చేశారు. గోరోజనం అనేది అదొక అద్భుతమైనటువంటి పదార్థం. అది ఔషధ గుణం కలిగినటువంటిది, దివ్య పరిమళం కలిగినటువంటిది. అది పిత్తాశయం అంటే జంతువుల అపూర్వమైన పిత్తాశయాలను చాలా తీసి చేస్తారని మనం విన్నాం. అదేవిధంగా పునుగు పిల్లి అని ఒకటి ఉంది. ఆ పునుగు పిల్లి అది దాని వెంట పునుగు వాసన వస్తుందంట. పునుగు జవ్వాజీ ఇవంతా కూడా పూర్వకాలం సువాసనలు వచ్చేటివి. ఇలా సుగంధ ద్రవ్యాలు ఆయన్ని అభ్యంగ స్నానాలు చేయించి ఆయనకి అనేక విధాలుగా సపర్యలు చేస్తూ ఆ బిడ్డకి ఏమైందో ఏమో, ఆ శరీరం ఏమైనా లోపం ఏర్పడుతుందేమో అనేక భయాలతో అందరూ ఆయన్ని ఎలా చూడాలో అలా చూస్తున్నారు. ఏం చేయాలనో బ్రాహ్మణులు వచ్చేసారు, ఆయనకి దృష్టి తీసేస్తున్నారు, ఏ దృష్టి తగలకుండా చేసేస్తున్నారు. మహా అద్భుతంగా ఉంది, అంతా కలకలంగా ఉంది. పరిగెత్తుకుంటా వచ్చారు శబ్దాన్ని గోపికలందరూ, గోప బాలకులందరూ, అందరూ గోకులంలో అందరూ వచ్చేసారు. ఏం జరిగిందో ఇక్కడ నందుని ఇంట అనేసి. ఆ కాసేపు నందుడు వచ్చాడు. నందుడు ఆ శవాన్ని చూడగానే వెంటనే ఆయనకి భీకరమైనటువంటి భయం వచ్చేసింది. ఏం జరిగింది ఏం జరిగింది? అప్పుడు గుర్తుకొచ్చింది ఆయనకి. వసుదేవుడు చెప్పేసి పోతాడు. పోతా పోతా ఒక మాట చెప్పాడు వసుదేవుడు. పోతా, నందా పిల్లల జాగ్రత్త, కంసుడు సామాన్యుడు కాడు, వాడు పరమహింసాపరుడు, వాడు ఏ రీతిలోనైనా ఎలాగైనా దొంగ దెబ్బ తీస్తాడు. తన వారి చేత ఎన్ని అసత్య ప్రసంగాలు చేయించి అందరినీ మెప్పించి తర్వాత ఎట్లా కసి తీర్చుకోవాలో అలా కసి తీర్చుకుంటాడు అని చెప్పేసి పోతాడు వసుదేవుడు ముందే. అయితే అప్పుడు గుర్తుకొస్తుంది నందునికి, ఓహో వసుదేవుని యొక్క చెప్పిన మాటలు ఇదే అర్థం అన్నయ్య అనుకున్న ఆయన అనుకునే మనసులో వెంటనే అందరినీ రమ్మనేస్తాడు. అనేసేసేసి కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చెప్పుకుందాం. హరి ఓం. నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ. నారాయణం పరమానందం పరమపురుషం పరాత్పరం.